Telangana TSRTC managing director IPS Sajjanar ఆదేశాల మేరకు గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ రెండో భాగంగా హైదరాబాద్ పాతబస్తీలోని ఫారూక్ నగర్ డిపోలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. హైదరాబాద్ డివిజనల్ రీజనల్ మేనేజర్ చార్మినార్ విజయభాను మీడియాతో మాట్లాడుతూ, ఆర్టీసీ ఎంప్లాయీ ఆరోగ్యంను దృష్టిలో పెట్టుకొని సజ్జనార్ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి employee blood checkup, BP, sugar, ECG ఇతర అంశాలపై చెక్ చేసి ప్రతి వారం డాక్టర్ను సంప్రదించేలా ప్రోగ్రాం నిర్వహించామన్నారు. ఫారూక్ నగర్ డిపోలో నలుగురు అబ్నార్మల్ ఈసీజీ, ఏడు మంది బీపీ ద్వారా బాధపడుతుండటంతో వారిని తార్నాక హాస్పిటల్కు పంపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో medical camp doctor Mohammed Abdul Baig, Farooq Nagar depot manager Badri Narayana, superintendent Susheela మరియు భారతి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచి ఉంది నీకు చెవి పెయిన్స్?
3-4 నెలలు అవుతుంది.
ఏం చేస్తావు మెకానిక్?
కండక్టర్.
మరి మూడు నుంచి ఆ తార్నాక పోద్దా, హాస్పిటల్ పోద్దా మరి?
చేయించుకుంటూనే ఉన్నాను, మందులు తింటూనే ఉంటున్నాను.
మందులు?
తార్నాకలో చేయించుకుంటున్నాను.
బీపీ టాబ్లెట్స్, బీపీకి అయితే మందులు లేవు. బాగా మంచిగా భోజనం చేయాలి, వాకింగ్ చేయాలి, అంతేనా? लो बीपी के लिए मेडिसिन तो नहीं अच्छा खाना, वॉकिंग करना, వాకింగ్ करना, అది యోగా గిన్నె చేయాలి.
अच्छा खाना, वॉकिंग करना। ये जॉइंट्स पेन के लिए और वो इन्वेस्टिगेशन कराना पड़ेगा उसके लिए।
ఓకే, పంపించండి.
ऑफिस।
కాదు, వీక్ ఉన్నది ఎప్పట్లో ఉందా?
తినాలి, మంచి తినాలి నువ్వు.
ఎప్పట్లో ఉందా?
మంచి తినాలి, ఫ్రూట్స్ తినాలి.
ఏమైనా తాగుతావా? తాగే అలవాటు?
ఏం తాగాలి సార్?
అప్పుడప్పుడు తాగే అలవాటు. इससे पहले भी करे थे हम लोग. हाँ, ఇంతకుముందు సారే వచ్చినారా మనకి?
లాస్ట్ టైం వేరే వాడు వచ్చింది.
వేరే.
ఫలక్నుమా డిపోకి వచ్చింది కదా.
इससे पहले आप करे
क्या?
फलकनुमा करे, फलकनुमा करे.
नहीं, फलकनुमा। कंटिन्यू है हमारा।
आप डेट लिया, फिर आपको वो फलकनुमा डिपो भी है, वो लोगों का भी कैंसलेशन हो गया पूरा।
नहीं करें, 3 days, 3 days हो गया, 3 days continue.
अच्छा, अरे हो गया, दो बार, वन बार इससे पहले भी देखा, अभी देखा, कुछ इम्प्रूवमेंट हो रहा स्टार्टिंग है कैसे?
हाँ, हाँ, थोड़ा improvement, there is improvement. Last year and this year there is improvement, sir.
There is improvement.
वही वही आपको Follow करने के लिए कोशिश
Yes. We are giving to all your staff lifestyle, how to change your lifestyle, how to diet and avoid the junk food. Like this we are counseling.
7 మందికి ఎంప్లాయీస్కి మనకు హై బీపీ రావడం జరిగింది. వీళ్ళని ఇమీడియట్గా తార్నాకకు పంపించి మొత్తం అన్ని కూడా టెస్టులు చేయించి వాళ్ళకు 2-3 రోజులు ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ వాళ్ళ యొక్క ఆరోగ్యం కుదుటపడిన తర్వాతనే డ్యూటీకి పంపడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంప్లాయీకి యాంజియోగ్రామ్ కూడా చేయడం జరిగింది. చేసి అక్కడ ఎటువంటి హార్ట్ బ్లాక్స్ లేవని నిర్ధారించుకున్న తర్వాత మళ్ళీ దానికి ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ కింద ఇచ్చి అప్పుడు వాళ్ళు అతను కుదుటపడిన తర్వాతనే మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మా ఎండి గారు చాలా చొరవ తీసుకొని అందరూ ఇక్కడ మా యొక్క చార్మినార్ డివిజన్ అనే కాకుండా మిగతా హైదరాబాద్ రీజియన్, అదేవిధంగా మొత్తం ఎంటైర్ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ జోన్, అదేవిధంగా మిగతా కార్పొరేషన్ ఉన్నటువంటి 90 డిపోలలో, తర్వాత వేరే అదర్ ఆఫీసెస్, ఆర్ఎం ఆఫీస్ లేకపోతే డివిఎం ఆఫీసులు, ఇక్కడ ఆఫీస్ స్టాఫ్లో పనిచేస్తున్న వాళ్ళు, వర్క్షాప్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మరి ఈ హెల్త్ ఛాలెంజ్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మరి హెల్త్ బాగుంటేనే వీళ్ళందరూ ఉద్యోగం బాగా చేయగలుగుతారన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క హెల్త్ పైన మరి చాలా శ్రద్ధ వహించి ఆర్ఎం ఎండి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనివల్ల వర్కర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకు కూడా తెలియకుండా వాళ్ళకు తెలియకుండా ఏమన్నా జబ్బులు ఉంటే అవన్నీ కూడా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. మేము మొత్తం ఎంటైర్ కార్పొరేషన్లో ముఖ్యంగా మా డిపోస్టల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా ABCDE అనే కేటగిరీస్గా డివైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఏ గ్రూప్, బి గ్రూప్ ఉన్న వాళ్ళు మంచి హెల్తీ.